అబ్బాయిలు అమ్మాయిలకి ఆ పని చేస్తే చాలా ఇష్టం. ఏ పని అది?
సారీ చెప్పడమా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు. సాంబు రాసుకోరా.
మేము ఇంకా అంత ఏజ్కి వెళ్ళలేదు, మాకు బాయ్స్ గర్ల్స్ గురించి తెలియదు. మా దేవర ఒకటి అడగండి.
సరిపోయింది.
అబ్బాయిలు అమ్మాయిలకి ఆ పని చేస్తే చాలా ఇష్టం. ఏంటది?
నా మైండ్ కొంచెం
బ్యాడ్ మైండ్.
అది బుర్ర భూత బుర్ర.
ఎఫర్ట్స్ ఎఫర్ట్స్ రా? Of course.
Sita ఇక్కడ, సీతతో అంత ఈజీ కాదు.
మనకి చాలా ఇష్టం. నీకు మ్యారేజ్ అయింది కదా.
ये फंस गया सीएम।
రిక్వెస్ట్
అంటే నీకు రిక్వెస్ట్ చేసుకుంటారా?
ఏమైతే మోస్ట్ రిక్వెస్ట్ సారీస్ యాక్సెప్ట్ చేస్తాను.
ఓకే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఆ పని ఏ పని?
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆ పని ఏ పని?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫ్లవర్స్.
చిటికలే.
మా చాలా పరువు గల కుటుంబం సార్.
ఏమైతుంది?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
నువ్వు ఎంత క్యూట్గా ఉన్నావు తెలుసా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అబ్బాయిలు అమ్మాయిలకు పనిచేస్తే చాలా ఇష్టం. కుకింగ్.
అవునా, నిజమా?
ముగ్గేయడం.
అబ్బాయిలు ముగ్గేస్తారా?
అబ్బాయిలు అమ్మాయిలా?
అబ్బాయిలు అమ్మాయిలకి ఆ పని చేస్తే చాలా ఇష్టం.
జుట్టు సెట్ చేసుకోవడం.
నీ కుకింగ్ క్వశ్చన్ అర్థం కాలేదు కదా?
నాకు అర్థం కాలేదు సార్.
మళ్ళీ చెప్పు.
అమ్మాయిలకి అబ్బాయిలు ఆ పని చేస్తే చాలా ఇష్టం. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు అర్థమైందట. ఇంట్లో
ఇంట్లో అన్ని పనులు
చితికిపోయింది సార్.
చేపిస్తారా? నాకు తెలుసు. బాసాన్లు కూడా
అట్లుంటది మనతో.
వాష్రూమ్ కూడా కడిగేస్తారు.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
అబ్బాయిలు.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
జాగ్రత్త.
నేను ఏమేం పనులు చేస్తా అన్ని చేపిస్తా.
A few years later.
బాబు నీకు నమస్కారం. ఇష్టం వచ్చినట్టు చేసుకో.
అవును, తప్పేముంది, చేయాలి, బరోబర్ చేయాలి.
బైగన్.
వచ్చే వాళ్ళు వాష్రూమ్ కడగాలి.
నేను
రా.
ఇంకేం లేవు.
అంటే కరెక్ట్ ఆన్సర్ ఇంకా రాలేదా?
పొగడ్డం రా, ఫ్లట్టింగ్, పొగడ్డం.
ఫ్లోటింగ్.
ఫ్లర్టింగ్.
అవునా?
గర్ల్స్ ఒప్పుకోర్లే.
ఏదో తేడాగా ఉందేంటి?
మనతో ఇప్పుడు ఎవరు
మనం ఒప్పుకోము. మిర్రర్ దగ్గరికి వెళ్ళి నిజంగానే అందంగా ఉన్నానా? పొగడ్డం.
ఓ యాభై ఓ 50.
మ్యాటర్స్ కదా మనకంటే.
అవునా? నిజమా?
ఎందుకు నచ్చదు? ఎవరికన్నా నచ్చుతుంది.
మిర్రర్లోకి నేను ఎలా
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండక పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
ఇప్పుడు నేను ఏమంటున్నా, ఏం చేస్తున్నా నేను? ఫ్లోట్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.